PEN POWER NEWSకు స్వాగతం. ఇంటర్మీడియట్ ఫలితాల్లో Narsipatnam Karunya high school and junior college తన విజయ ప్రస్థానాన్ని కొనసాగించింది. అత్యుత్తమ విద్యాబోధనలో తమకు పోటీ లేదన్న విషయాన్ని కారుణ్య యాజమాన్యం మరోసారి నిరూపించుకుంది. ఈ ఏడాది ఇంటర్ ఫలితాల్లో బైపీసీ గ్రూపులో 983 మార్కులు సాధించిన బి కిరణ్ దీప్తి రాష్ట్ర ప్రతిభా అవార్డుకు ఎంపికైంది. గ్రామీణ ప్రాంతమైన కొయ్యూరు మండలం గింజర్తికి చెందిన కిరణ్ దీప్తి రాష్ట్ర ప్రతిభా అవార్డుకు ఎంపిక అవడం పట్ల పలువురు అభినందనలు తెలియజేశారు. స్కూల్ యాజమాన్యం కిరణ్ దీప్తిని ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మణుగూరు హెవీ వాటర్ ప్లాంట్ మాజీ general manager S Jaggarao digital class రూమ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా Karunya high school and junior college chairman Koneti Raju మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నామన్నారు. కారుణ్య 2.0 ద్వారా సాంకేతికతను వినియోగించుకుంటూ మరిన్ని ఫలితాలు సాధించేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఇంటర్ విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించామన్నారు. ఇతర ప్రాంతాల నుండి అత్యుత్తమ అధ్యాపకులను తీసుకువచ్చి నాణ్యమైన విద్యను అందిస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో ఐఐటి, నీట్ పరీక్షలకు తక్కువ ఖర్చుతో గ్రామీణ ప్రాంత విద్యార్థులకు శిక్షణ ఇచ్చేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కిరణ్ దీప్తి తండ్రి సత్యనారాయణ, కారుణ్య విద్యా సంస్థల డైరెక్టర్ కృష్ణ చైతన్య మరియు కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఫస్ట్ ఇయర్ నుంచి చదువుతున్నాను ఇక్కడ. ఫస్ట్ ఇయర్లో 430 మార్క్స్ వచ్చినాయి బైపీసీ. సెకండ్ ఇయర్లో 983 వచ్చినాయి. మా పేరెంట్స్, మా టీచర్స్ సపోర్ట్ వల్ల ఇదంతా సాధించుకున్నాను. ఫ్యూచర్లో డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను, గైనకాలజిస్ట్. కాలేజీలో చదువుకోవడం వల్ల ప్రతిభ అవార్డు వచ్చింది. దీనికి అంతటికీ కారణమైన మా కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఫ్యూచర్లో చాలామంది ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కారుణ్య విద్యా సంస్థల యొక్క విజయాలు ప్రతిభా అవార్డుతో స్టార్ట్ చేసి next year IIT foundation, IIT mains నర్సీపట్నంలోనే మంచి రిజల్ట్ తీసుకురావాలని తపంతో డిజిటల్ సిస్టమ్, స్పార్క్ సిస్టమ్, కారుణ్య 2.0 సిస్టాన్ని స్టార్ట్ చేస్తున్నాం. నర్సీపట్నం రూరల్ ఏరియాలో అతి తక్కువ డబ్బులతో ఐఐటి మెయిన్స్ కోచింగ్ ఇవ్వాలని తలంపుతో ఉన్నాము. నర్సీపట్నం ఏరియాలో IIT coaching, NEET coaching ఇవ్వాలనే ఉద్దేశంతో ఆన్లైన్ క్లాసులు, తర్వాత కార్పొరేట్ లెక్చరర్స్ కోచింగ్ ఇస్తున్నాం. రూరల్ ఏరియాలో ఉన్న ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఇది సహకరించవలసింది కోరుచున్నాం. తర్వాత మా కాలేజీలో ప్రతిభా అవార్డు సాధించి, తర్వాత ఇంటర్మీడియట్లో కూడా బైపీసీలో స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించే కాలేజీ నర్సీపట్నంలో కూడా టాప్ సెక్షన్లో మేము ఉన్నాం. అందువల్ల విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాం. ఐఐటి కోచింగ్ అండి, ఐఐటి కోచింగ్, నీట్ కోచింగ్ ఇవ్వడం అండి. కోచింగ్ ఇస్తూ మీడియం ఫ్యామిలీస్కి అందుబాటులో ఉండడం.
ఫ్యాకల్టీ అంతా కూడా వైజాగ్ నుంచి వస్తారండి. సగం మంది వైజాగ్ నుంచి వస్తారు. కొందరు ఆన్లైన్ క్లాసులు చెప్తారు, లోకల్గా కొందరు లెక్చర్స్ ఉంటారు.